హాయ్ ఫ్రెండ్స్, అందరికి గుడ్ మార్నింగ్. మేమైతే ఇప్పుడైతే స్కూల్కి పోతున్నాం. అక్కడైతే అంత మంచి వచ్చింది. ఇక ఎండ వస్తూ వస్తూ కదా తగ్గిపోతుంది. ఇంకా మనం స్కూల్కి పోతాం. మా అమ్మ
ఒకరు చెప్పండి. గా ప్రశస్త ఏమని చెప్తుందంటే పొద్దున్నే మంచి వచ్చింది, ఎండ వచ్చే కొద్దీ పోతుందంట, ఈమె స్కూల్కి పోతుంది. మీరు స్కూల్కి పోతున్నారండి? ఇంకా ఇక్కడ చూడండి మా ఇది అల్లి ఏడిది, ఇది పౌడరా? వాళ్ళ అక్కళ్ళు పౌడర్ కొట్టుకునింటే ఈమె పిండి కొట్టుకునింది, సద్ద పిండి, జొన్న పిండి కొట్టుకునింది. ప్రశస్త క్యారియర్ తీసుకో మరి, మడసంగ పోండి. అవు కదా, మేము నిన్న కొట్టుకున్నాం కదా, వీడియో చూశారు ఇల్లు, మాకు కూడా కొట్టని పొద్దున్నే సతాయిస్తుంటారు. కొడతా కొడతా ఒక్క నిమిషం ఆగండి. మా అత్త అయితే ఇంకా జొన్నలు అయితే ఇంకా చెప్పాను కదా సోమవారం ఖచ్చితంగా చేయాలని. నిన్న మా అత్త శ్రీమంతానికి పోయి రాత్రి వచ్చింది. ఇంకా జొన్నలు అయితే ఇసుకు చేసింది. ఊకో డాడీ, భీమేసు అయితే
పిండి అయిపోయిన దానికి ఇంకా చపాతి తినే తినడు మీ మామమ్మ. మరి పని వేతల కల్లా ఇప్పుడే గ్రీన్ ఉండేది
కాదత భీమేసువే.
వేసాను.
సరే సరే, అట్లే గిరిన్లా గంప పెట్టి వచ్చి మిమ్మల్ని ఇడిసి వస్తుంది అవ్వ.
ఇవి 4 చీరలు వేసాను.
ప్రతిసారి 5 చీరలు.
2 దినాలు ఇంకా రొట్టె లేదు, ఇంకా చపాతి చేస్తే బాధ వాళ్ళ మామతోటి.
పా పా కొడతాను పా, తీసుకొని వచ్చారు నా దగ్గరికి.
కొట్టు
ఇంకా ప్రిన్సీ ప్రశస్త అయితే పెట్టుకున్నారనమాట. ఫోన్ అడవు పోతారు, కాళ్ళకు కూడా పెట్టుకున్నారులేండి అమ్మ.
కాళ్ళు.
ఫోన్ అమ్మా డాడీ, ఫోన్. ఏదైనా కొత్తది కనపడకూడదు. బ్యాగ్ తీసుకోబోరా.
బాయ్
బాయ్ పా, నీకు పెడతాను. పామ్మ ప్రశస్త, పాపను తోలుకొని పో. ప్రిన్స్ అమ్మని, ప్రిన్స్ అమ్మని
ఏమున్నది 2 గమ్మిన
కిందికి దిగిరా, నువ్వు కిందికి దిగిరా. ఆడ మా అత్త అయితే టమాటాలు అయితే తీసుకుంటుండదు.
కేజీ వేసుకుంటారా?
కేజీ సార్లే ఇంకా మెత్తగా కదన్నా.
మెత్తగానే మళ్ళీ అసలు గెలికి
మా రోజు లెక్క
యావులే పుట్టినల్లు గెలకడమే.
మెత్తగా
ఇంకా అందులో ఇవి కొంచెం మచ్చలు వచ్చేటందుకు మనం చేయవరు.
అయినా ఇంకా చేయి పెడితే ఇంక ఇదే పనిలే అన్న అన్నట్టు కూడా రావా అన్న.
తూకం సరిగా వస్తాయి. పాప మా పిల్లగాడు అమ్ముకుని కూడా.
మామూలుగా అయిపోయినాక తూకం తూకం ఉంటుంది అప్పుడు.
ఇంక సార్లు అయితే ఏంటికేరుతావు, వాడు ఆట వచ్చేది మీరు పని పోయే ఆట
2 కేజీలు పైన వేస్తలేక తీసుకో, 2 కేజీలు పైన వేసుకో తీసుకో.
దువ్వాను కదా.
2 బాగా వచ్చినాయి.
కడుక్కొని పెట్టుకున్నారు ఇంకా.
కడుక్కోను. అవి ఏమైనా పోయినాయి అంటుంటాయి అట్లా
మరి ఇదవుతుంది. నిదానం ఎక్కువ ప్రైజీ.
నిదానం ఎక్కు బాబాయ్ అమ్మకిచ్చిరా.
అందరికీ గుడ్ మార్నింగ్. ఇంకా పొద్దున్న అయితే టమోటాలు అయితే తీసుకున్నాం అనమాట. ఇంకా 50కి వచ్చేసి 2 కేజీలు అందుకనేసి తీసుకున్నాము. ఇంకా అన్నోటి వేస్ట్ అవుతాయి కదా అని అవతల కూడా కొన్ని ఇస్తాం అనమాట. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఇప్పుడు వచ్చేసి
ఫ్రెండ్స్ అవన్నీ ఆమె చెప్పుకునే ముందు నేను ఒక విషయం చెప్తాను. ఎక్కడికో వెళ్ళాలని ఫిక్స్ అయిందంట చూడండి, నాకు ఇప్పుడే చెప్తుంది. నేను ఇందాక అసలు వీడియో స్టార్ట్ చేయండి స్టార్ట్ చేయలేదు. చెప్పు ఏం చెప్పాలనుకున్నా అది వీడియో స్టార్ట్ చేసే ముందు నేను కొద్దిగా నాకు చెప్పంటే చెప్పలేదన్నమాట. సో కొంచెం ఇబ్బంది పెట్టేపాటికి చెప్పింది. సో వాళ్ళ ఊరు వెళ్తాను అంటుందన్నమాట. అది ఎందుకని అడిగాను. ఒక్క నిమిషం రా, సైడ్కి రారా, చెప్పురా మళ్ళీ.
బండి వచ్చేసి సైడ్. ఎందుకంటే చాలా రోజులైంది మా అమ్మ వాళ్ళ ఊరు నుంచి వచ్చి, ఒక 6-7 నెలలు అయింటుంది ఖచ్చితంగా.
ఇంక మధ్యలో ఎప్పుడు పోలే.
ఫోనే పోలేదు మేము. మా అమ్మకు బాగాలేకున్నా కూడా రానింది, కానీ పోదాంలే పోదాంలే ఇంకా ప్రశస్త వాళ్ళకి హెల్త్ బాగాలేదా, అక్కడెక్కడ తిరిగితే మరి వాళ్ళ హెల్త్ బాగుండదు అనేసి. ఇంకా ఇంకోటి ఇక్కడ ఫిల్టర్, మా ఊర్లో ఎక్కువ శాతం ఫిల్టర్ నీళ్ళు తాగుతారనమాట. ఆ ఫిల్టర్ నీళ్ళు తాగేసరికి అయితే మా ప్రశస్త వాళ్ళకి మరీ జలుబు చేసి జ్వరం వస్తుంది. అందుకనేసి ప్రతిసారి ఊరికి పోవాలంటే ఆలోచిస్తాను. ఈసారి ఏమన్నా కానీ చాలా రోజులైంది, ఇంకా మా ఊరు చూసి రావాలా, మా అమ్మని చూడాలని చాలా రోజులైంది అనమాట. నువ్వు రామా అంటే నేను వస్తే వస్తాను, చూస్తాను వస్తాను పాప, నువ్వన్నా వస్తే ఒక 2 రోజులు ఉంటావు కదా, ఇంకా అందులో వచ్చి 5 నెలలకు పడింది నిన్న అని చెప్తావు కదా, ఇంకా వచ్చి నువ్వే ఒక 5 రోజులు నిద్ర చేసి పోదురా, ఇంకా నేను కూడా చీర పెడతాను 5 నెలల్లోనా అని చెప్పింది అనమాట. ఇంకోటి నెక్స్ట్ వారం పోదాంలే అనుకునింటి, కానీ రేపు సండేనే పోవాలనుకుంటున్నాను. ఎందుకంటే ఇంకా రేపు సండే అయితే మా అవ్వ చనిపోయి 3 సంవత్సరాల్లో కంప్లీట్ అవుతుంది అనమాట. ప్రేయర్ కూడా పెట్టిస్తారు, అంతా కలిసి వచ్చినట్లుంటుంది, రా పాప నువ్వు కూడా పిల్లల్ని తోలుకొని అని చెప్తున్నారు. ఇంకా ప్రతాపు నన్ను వదిలేసి అయితే వస్తాడు. ఇంకోటి మా ప్రసాద్ వాళ్ళు చాలా రోజుల నుంచి అడుగుతున్నారు అనమాట, అమ్మా లక్ష్మారి పోదాం, అమ్మా ఊరికి పోదాం రా, ఊరికి పోదాం రా, మీ అమ్మల ఊరికి పోదాం రా అని పిలుస్తున్నారు అనమాట.
ఇది చూడండి అబ్బా విషయము మొత్తానికి నా చెప్తుందనమాట. ఈ చీర బాగుంటుందా, ఇంట్లో వచ్చిన మెత్తని చీరలు ఉన్నాయి, ఇవి బాగుంటాయి, నాకెందుకు చెప్తున్నావు, ఇంక ఏ బాగుంటుందో నీకు తెలియదు అని అడిగితే ఏం లేదు ఊరికి పోవాలనుకుంటున్నాను అని చెప్పింది అనమాట. నేను ఏమి సడన్ సర్ప్రైజ్ అని చెప్పి అడిగాను.
మీతోనే ఫస్ట్ చెప్పిన తర్వాత ప్రతాప్తో చెప్తున్నాను. ప్రతాప్తో కూడా సరిగ్గా చెప్పలేదన్నమాట పోతానని.
లేదులేండి అది ఎందుకని అడగలేదు. సరే ఏ చూడాలనిపించిందో వెళ్తుందేమో అనుకున్నాను. ఇంత కార్యక్రమం ఉండేది నాకు అస్సలు తెలియదు అనమాట. ఇది చూడండి అబ్బా, ఏ టైలర్ దగ్గరికి వెళ్తాను అంటుంది. అదేదో చెప్పుకొని సబ్స్క్రైబర్స్తో చెప్పన్నాను.
ఇంకోటి చాలా మంది అయితే కామెంట్ చేస్తున్నారు, ప్రమీలక్క నీ శారీస్ బాగుంటాయి అని.
కలెక్షన్ బాగుంటుందంట.
పెద్ద
సెలక్షన్ బాగుంటుంది. ప్రతాప్ కుళ్ళు చూడు నన్ను మెచ్చుకుంటే నిజమంటే
అట్లనేం లేదులేండి, చాలామంది అంటారు మామూలుగా ఎక్కడ తీసుకుంటావు ఏంటని
అడుగుతారనమాట. ఇంకా నేనైతే 3 చీరలు అట్లే ఉన్నాయన్నమాట. ఎన్ని రోజులైంది మిషన్ దగ్గరకు పోవట్లేదు, కుట్టించుకోవాల్సిన పరిస్థితి కూడా రాలేదు. ఇంక మా అమ్మ వాళ్ళ ఊరికైతే పోతాను. అది కూడా మా అమ్మ కొనిచ్చిన చీరనే ఇక్కడనే బ్లౌజ్ కుట్టించుకొని అయితే కట్టుకొని అయితే పోతాను. 4 నెలల్లో కానీ 2 నెలల్లో కానీ చీరలు కొత్త చీర కట్టుకోకూడదని అంటారనమాట. ముఖ్యంగా ఎవరు అంటారో అనరు కానీ మా అత్త అంటది 3 నెలల్లో కానీ 5 నెలల్లో కానీ కట్టుకుంటే బాగుంటుందని. ఇంకా ఒకే పని మా అమ్మ వాళ్ళ ఊరికైతే పోతున్నాను కదా, మా అమ్మ సెలక్షన్ చేసిన చీరే ఇంకా బ్లౌజ్ అయితే కుట్టించుకొని కట్టుకొని పోతాను రేపు సండే. ఇంకా ప్రశస్త వాళ్ళు ఒక 4-5 రోజులు స్కూల్ లేకుండా చింతలేదు ఇంకా, ఎందుకంటే వాళ్ళని కూడా తోలుకొని పోవాలని ఫిక్స్ అయ్యాను.
తోలుకొని పోవాలని ఫిక్స్ అయినావు.
ఇంకోటి ఇక్కడ విడిచిపెట్టిపోతే ఇక్కడే టెన్షన్ ఉంటుంది. ఇంకోటి నాకు నా పిల్లల్ని విడిచిపెట్టి ఉండాలంటే నా చేత కాదు. ఇంకా నేను ఏది తెచ్చుకున్నా, ఏ చీర తెచ్చుకున్నా ఖచ్చితంగా చూపడం నాకు ఇష్టము. మీరు ఏమన్నా కామెంట్ పెట్టండి, తర్వాత నేను బాధపడతాను బాధపడను అది అనవసరము. ఇప్పుడైతే చీరలు అయితే తెచ్చి అయితే చూపిస్తాను. మంచిగా కరెంటు పోయింది ఇంట్లో, ఇంకా ఉడకబెడుతుంది. ఇంకా ఇక్కడైతే చూపించి మిషన్ టైలర్ దగ్గరికి అయితే తీసుకొని పోయి మిషన్ దగ్గర అయితే వేసి వస్తాను. చీరలు అయితే తీసుకొస్తాను. అన్నీ రెడీ పెట్టాను. అల్తి జాకెటు ఇంకా లైనింగ్ క్లాత్లు అన్నీ రెడీగా అయితే పెట్టుకున్నాను. తీసుకొని పోయి అయితే బ్లౌజ్ అయితే కుట్టించుకునేదే లేటు, తీసుకొస్తాను. అనుకుంటుంటారు కదా మనసులో ఫోన్కి అన్నీ రెడీగా పెట్టుకుని ఉంటుంది చూడండి, కోపం వస్తుంటుంది.
అనుకుంటే ఖచ్చితంగా అనుకున్నా.
ఇప్పుడే నాకి ప్రతాప్కి బట్టల గురించి గొడవ పడింది అనమాట. తానుండి ఎన్ని చీరలు ఉన్నాయి కట్టుకునే చీరలే కట్టుకుంటావని ప్రతాప్ తిడుతున్నాడు. నేను నీ బట్టలు ఎన్ని ఉన్నాయి చూపిస్తున్నాను నేను అంటున్నాను అనమాట. యాడా తొడుక్కుని ఆ టీ షర్ట్లే తొడుక్కుంటాను, తొడుక్కుని ప్యాంట్లే తొడుక్కుంటానని నేను. ఇంకా ఇప్పుడు మరి చీరలు చూపిస్తుంది కదా అని కోపం వస్తుంటుంది. ఇది వచ్చేసి డైలీకి అనమాట. ఎప్పుడన్నా మనం ఇంటి దగ్గర కాగా సండే కానీ మామూలు రోజు కూడా కట్టుకోవచ్చు. ఇది కూడా చూపిస్తాను చీర అంతా. ఇది మా వినోదప్పల దగ్గరే తీసుకునేంటి, మెత్తగా బాగుందనమాట. ఇంకా నేను చూసి కలర్ బాగుంటుంది నాకు కానీ ఇది కూడా తీసుకుంటే. అంటే ఇప్పుడు తీసే కలరు ఈ కలర్ సేమ్ ఉంటుంది, కానీ ఇది ఏమంటే ఎప్పుడన్నా మనము ఫంక్షన్లు ఉన్నప్పుడు కట్టుకునికి వస్తుంది, కలర్ ఉన్నా పర్లేదని ఇది తీసుకుంటాను అనమాట. ఇది సేమ్ ఉంటుంది, ఇది ఎప్పుడైనా ఫంక్షన్లు కట్టుకునికి వస్తుంది అనేసి ఇంకా మరి ఉన్నా కూడా ఇది డైలీ కట్టుకునికి వస్తుంది అని ఇది తీసుకుంటాను అనమాట. చీర అయితే చూపిస్తాను,
చూపించాలా ఇప్పుడు ఖచ్చితంగా?
చూపించాను. తిట్టద్దండి ప్రమీల, నీకు చీరలు అంటే చాలా ఇష్టం అని. ఇది
అయినా కాస్ట్లీ ఏం కాదులేండి, మామూలే.
ఇది రేటు కూడా ఎంత కావచ్చు, ఇది 600 అనమాట. ఇది వచ్చేసి 300, ఇది కూడా 300, తక్కువ రేట్లలోనే. ఇంకా నేను ఈ సంవత్సరం తక్కువ నేను చీరలో కొనలేదు. ఇంకా క్రిస్మస్ పండుగ వస్తే క్రిస్మస్ పండుగకే కొనుక్కుంటాము. అది కూడా కాస్ట్లీ చీరలు కాదులేండి, 1000 రూపాయలు అంటే ఎక్కువ. ఎందుకంటే మేము పెద్ద ఫ్యామిలీ, ఒక్క పండగ కొనుక్కోవాలంటే 20,000 ఏంటికి కావన్నమాట పిల్లలకి మాకు అందరికీ. ఈసారి ఎట్లా జరుగుతుందో కూడా దేవునికే తెలియాల. దీంట్లో లే ఆన్ చేయి. దీంట్లోకి వచ్చేసి ఆపోజిట్ వచ్చిందనమాట బ్లౌజ్ వచ్చేసి. ఇంకా అందుకనేసి ఇదే కుట్టించుకొని ఇదే కట్టుకొని పోవాలని అనుకుంటున్నాను. కామెంట్ చేయండి ఇది ఎట్లుంటుందో నాకు కలరు. ఇంకా ఇట్లా ఆపోజిట్ వచ్చి ఉంటుంది, అందుకే ఇది కుట్టించుకుందామని అనుకుంటున్నాను.
ఓకే
దీంట్లో లైనింగ్ క్లాత్ కూడా కరెక్ట్ ఉంది. ఇంకా డైలీజ్కి ఇది మెత్తని చీరలు, ఇంకా జాకెట్ ఇట్లా వచ్చి ఉంటుంది, ఇది ఇట్లా ఉన్నదనమాట. నేను ఉప్పు కూడా ఉప్పులేదు, ఎన్ని రోజులైంది అట్లే ఉన్నాయి. ఇంకా మిషన్ దగ్గరికి పోతే ఉప్పి ఇంకా వాళ్ళు జాకెట్కి అయితే అంతా పీస్ కట్ చేసుకొని అయితే ఇస్తారు మనకి. ఇవి చూడండి నా చీరలు, ఇది నాకు ఇష్టపడి తీసుకునేలా ఎట్లుండదో ఏమో. ఇదైతే కలరు, ఇది వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి ఇట్లా వచ్చింది చూడండి. ఉన్న చీరలేండి, అందరి దగ్గర ఉంటాయిలే, నేను తీసుకునేది కొత్తగా నేను తీసుకునేనే. ఇంకా అందుకనేసి ఎన్ని రోజులు అయ్యాయి ఇంక బ్లౌజ్ అయితే కుట్టించుకుందాము. అలాగే ప్రతాప్ చెప్పినట్లు ఉంటుంది ఒక మాట ముందుగానే చెప్తే డిసైడ్ అవుతాడు అనమాట, అందుకనేసి చెప్తున్నాను. ఇంకా చీరలు ఎట్లున్నాయి కామెంట్ చేయండి.
ఓకే ఓకే.
డైలీజ్గానే నేను ఈ కలర్లు తీసుకునేనా, మనం ఎత్తుకొట్టే కలర్లు తీసుకుంటే ఇంకా మాస్ తొందర పిల్లలు ఉన్నారు కదా, తొందర ఇదవుతాయి అనేసి నేను మబ్బు కలర్లు వీడే ఉండాను.
ఇదేందో
మా ఊరు పోతాం నాయనా, మరసంగా ఉండాను.
అట్లాగుండో బూతునా ఇదా
బూతినో ఏడద్దో నువ్వు ఈడ ఉండు, మీ నాయనద్దా, నాను ప్రశస్తక్క ప్రిన్స్ అక్క పోతాము, నువ్వు వస్తావా?
మానతను
మట్టిలో ఆడుకొని చూడు, కాళ్ళు చూడ, ఇగోండి మట్టి చూడ ఎట్లా నింపుకుందో,
ఇంకా మట్టిలోనే ఆడుకుంటుంది. అందుకని నేను పొద్దున పూట స్నానం చెప్పి నీ పాపకి సాయంత్రం చేపిస్తాను కేక్ అంట. కాదు ఇట్రా ఇట్రా, నన్ను పొద్దున తానే కింద పడింది, నేను లేపానే, కానీ నా మీదే చెప్తుండే చూడండి.
తల బొప్పు కట్టింది చూడండి, కనిపిస్తుందా చూడండి.
కాదు ప్రైజీ కింద పడుతువే
కారు కారు
ఏడదగలే నీకు
అలా దీపాతుంటే.
జీలా అంటే నీళ్ళు వారే కాడ ఇట్లా కోలా ఇట్లా పీకింది అనమాట, కిందకు పడింది. యాడ ఈడు తగలేదు కదా, గా ఇంతలా తగిలింది చూడండి. యా నువ్వు చెల్లె
ఓకేనబ్బా, మొత్తానికి ఓ కలరిస్తూ ఉంది, పోతాను పోతాను పోతానని. సో వెళ్ళేదాంట్లో హ్యాపీ నాకైతే.
ఎవరికైనా అంతే, అంటే భర్త ఇంట్లో ఎంత ఉన్నా కూడా అమ్మ వాళ్ళ ఇంటికి పోవాలంటే ఇంతవరకు ఉన్న ఆనందం గొంతు వరకు వస్తుంది అన్నట్టు ఉంటుంది అనమాట. చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. నేనే కాదు ప్రతి ఆడపిల్లకు ఉంటుంది. పుట్టినింట్లో లేకున్నా కూడా సరే పర్లేదు కానీ పోవాలని ఆశ ఉంటుంది అనమాట. ఇంకా చాలా రోజులైతే అయింది కదా పోవాలి పోవాలని అనుకుంటున్నాను. రేపు సండేలేండి, ఇప్పుడే కాదు, నాన్న ఈరోజు చెప్తుంటే
పోయేస్తానంటే ఇంక ఇప్పుడు అటెక్కే పోతుందేమో అన్నట్టు ఉంది చూడండి. ఇంక నేనే వెళ్ళి వదిలేసి మళ్ళీ ఎప్పుడు కావాలి వాళ్ళు వస్తారు అప్పుడు వెళ్ళి తీసుకొని వస్తానులేండి.
ఇంకా
ఓకేనా? కాకపోతే ఇంకా అదే మాట అనమాట, ఆదివారము ఆదివారము అదే ఇప్పటికే 10 సార్లు చెప్పింటుంది.
రోజులు లెక్క పెట్టుకుంటారనమాట, తొందర తొందర వస్తే బాగుండని.
ఏం లేదు, వెళ్ళని హ్యాపీగా ఉండి రానిలేండి. ఎందుకంటే ఎప్పుడు ఇక్కడ ఉండే పని చేసేది కాబట్టి అప్పుడప్పుడు అలా వెళ్ళొస్తే తనకు మంచిది. అండ్ 5th month ఉంది కదా, కొంచెం వెళ్ళి నిద్ర చేసేస్తే కూడా చాలా బెటర్ అనమాట. కొన్ని మనకు ఆచార సంప్రదాయాలు ఉంటాయి మంచికే కదా, సో వెళ్ళొస్తే హ్యాపీ. ఎందుకంటే చీరలు గీరలు పెట్టి ఫిక్స్ అయినట్లే ఇంక పెట్టుకోయిందంటే మాత్రం బలంగా ఫిక్స్ అయినట్లే పోతుందని. సో వెళ్ళి రాని.
ఇంకా ప్రతాప్ నేను ఎప్పుడు పోతానంటే అప్పుడు వద్దనలేండి, నాకంటే ముందే పోయి ఒక 2 రోజులు ఉండి రానే, నేను ఇక్కడ పని ఎక్కువ ఉంటుంది, అక్కడ 2 రోజులు రెస్ట్ తీసుకో బాగుండని చెప్తాడనమాట. నేనైతే హ్యాపీ. ఇంకా ప్రశస్త వాళ్ళని అయితే తోలుకొని అయితే పోతాను. ప్రశస్తకు సండే అంటే ఓయమ్మా నిన్న పోయింది Sunday Monday
ఇంకా Monday, Tuesday, Wednesday, Thursday, Friday, Saturday అమ్మ ఇంకా దండిగా ఉంది అని అంటుంది అనమాట.
ఇంకా దండిగా ఉండదు, నువ్వేమి ఈరోజే పోయాము లక్క, ఈరోజు తంతులే అన్నట్లా చెప్తావు కదా బడికి పోని ఇంకా అని అంటుందనమాట. ఇంకా ప్రశస్త వాళ్ళని కూడా అయితే తోలుకొని అయితే పోతాను. నిజంగా నేనైతే హ్యాపీగా ఉన్నాను అబ్బా, నిజంగా మీరు కూడా హ్యాపీగా ఉండండి. ఇంకా సరుకులు అయితే అన్నీ అయిపోయినాయి అనమాట. ఓన్లీ కారం ఒకటే ఉంది, కారము ఉప్పు బ్యాళ్ళు కూడా ఇంకా పొద్దునకే లాస్ట్ అనమాట. నిన్న చింతొక్కు చట్నీ చేసింటి ప్రశస్త వాళ్ళ క్యారెట్లకు కూడా, ఈరోజు పప్పు చేయమ్మా అన్నందుకు పప్పు చేస్తాను అనమాట. ఇంకా అన్నీ సబ్బులు సరుకులు అన్నీ అయిపోయాయి. ఇంకా రేపు కానీ ఎల్లుండి కానీ ఖచ్చితంగా సరుకులు అయితే తీసుకొచ్చుకోవాలా. ఇంక నెల వరకు తెచ్చుకుంటే ఆ నెల 17వ తారీఖు తెచ్చుకునేట్టు. ఈరోజు తారీఖు ఎంత?
24.
ఈసారి ఎక్కువ వచ్చినట్లు నన్ను అడిగితే సరుకులు అంటే ఆయిల్ మేము అక్కడ హోల్సేల్ రేట్లో పోపించుకొచ్చుకుంటాం అనమాట. అక్కడ పోసుకొచ్చుకుంటుంటాము, ఇక్కడ అన్నీ తెచ్చుకుంటుంటాం అనమాట. ఇంకా చాలా రోజులు వచ్చేదా, ఈసారి కూడా తెచ్చుకుంటే ఇంకా క్రిస్మస్ పండగ నెలలో తెచ్చుకోవాలి చూడండి. ఇంకా పిండి అయితే మా అత్త పొద్దునైతే ఇంకా ఇసిరిచ్చుకొచ్చిందనమాట. సాయంత్రం అయితే జొన్న రొట్టె అయితే చేయాలా, ఎందుకంటే ఇంకా మా మామ చపాతి తినుడు అనేసి మా అత్త ఇంకా పొద్దున్నే పని అన్నీ పక్కన పెట్టి ఇంకా జొన్నలు అయితే ఇసిరించుకొని అయితే వచ్చేది. సాయంత్రం జొన్న రొట్టెలోకి ఏమైనా ఒకటి చేస్తాను. ఇంకా ఇవైతే పొలంలో అనమాట. రోజు ఇన్నైతే తీసుకొచ్చి అయితే ఫ్రిడ్జ్లోనైతే పెట్టింది మా అత్త అయితే. ఈరోజు సాయంత్రం అయితే ఇంకా మజ్జిగ మిరపకాయలు అనమాట. క్రిస్మస్ పండుగ దగ్గరలోనే ఉంది కదా, మజ్జిగ మిరపకాయలు చేసుకుంటే భక్షాల్లోకి కానీ చారన్నంలోకి కానీ బాగుంటాయి. సొండిగలు నిన్న సంవత్సరం వేసినవి 2 బకెట్లలోనే వేసింటి కదా, ఒక బకెట్ నిండా అయితే అట్లే ఉన్నాయన్నమాట. ఇంకా అవి పండగకి ఈసారి సరిపోతాయి. మజ్జిగకాయలు ఒకటే చేసుకోవాలన్నమాట. దీంట్లోకి ఉప్పు ఇంకా అలాగే మజ్జిగ బాగా కలిపి మజ్జిగలో నానబెట్టుకోవాలన్నమాట. 3 రోజులైతే పగలంతా నానబెట్టి పగలంతా రాత్రి అంతా నానబెట్టి పగలంతా ఎండకైతే ఇవి ఆరబెట్టుకోవాలన్నమాట. ఇంకా అందుకనేసి మా అత్త ఈరోజు సాయంత్రం ఎంతన్నా పనున్ని మజ్జిగ మిరపకాయలు చేయడానికే చెప్తానమాట. మర్చిపోతుంది, నేను కూడా మర్చిపోతున్నాను. మా అత్త బాగా పిండిస్తోనైతే బాగా ఇట్లా మధ్యలోనైతే చీల్చి ఉప్పేసి నించుతుంది అనమాట. పండగకి భక్షాల్లోకి మజ్జిగ మిరపకాయలు, సొండిగులు, అప్పడాలు ఇవన్నీ ఉంటే బాగా ఇష్టం అనమాట తినేకి. మా మామకి అయితే ముఖ్యంగా మజ్జిగ మిరపకాయలు కావాలి. ప్రతాప్కి కూడా ఇష్టమే. కారం లేకుండా ఉంటే బాగుంటాయి. కారం ఉప్పులో బాగా కారం అంతా పోతుంది మజ్జిగలో నానబెడితే. దానికే ఇంకా ఈరోజు అయితే మజ్జిగ మిరపకాయలు అయితే సాయంత్రం రెడీ చేయాల.